మత్త సువార్త మూడవ అధ్యాయము ఆ దినములయందు బాక్రీష్మమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది మారుమనస్సు పొందుడని యోదయ అరణ్యంలో ప్రకటించుచుండెను ప్రభు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యంలో కేకవేయనొక శబ్దము అని ప్రవక్త అయిన యష్యా ద్వారా చెప్పబడిన వాడితడే ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకురువాడు మిడతలను అడివితేనేయు అతనికి ఆహారం ఆ సమయమున వారును యూదయ వారందరును యోర్దాను నది ప్రాంతముల వారందరూ అతని వద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి అతడు పరిశైలలోనూ సర్దుకైలలోనూ అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి సర్పసంతానమా రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకున్న తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహాంనకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారుమనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాత్భీష్మమిచ్చుచున్నాను అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయిటకైనను నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాత్భీష్మమిచ్చును ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను ఆ సమయమున యోహాను చేత బాత్మ పొందుటకు ఏసు గలలియా నుండి యోర్ధాను దగ్గర అతని యొద్దుకు వచ్చెను అందుకు యోహాను నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడనయ్యుండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూచెను గాని యేసు ఇప్పటికి కానిమ్ము నీతి యావత్తు ఇలాగు నెరవేర్చట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగూ కానిచ్చెను ఏసు బాప్స్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను ఇదిగో ఆకాశము తెరవబడను దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను